congress కంటెస్టెడ్ ఎమ్మెల్యే కాడికి పోకుండా, లేకపోతే ఆ అధికారంలో ఉన్నటువంటి మంత్రి గారి దగ్గర పోకుండా, లేకపోతే స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర పోకుండా, స్థానిక ఎంపీ గారి దగ్గర పోకుండా Sabbani Venkat గారి దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
ఒక మనిషి వాళ్ళకు ఆపద వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు 100 దారులు ఎత్తుకుంటారు. అది ఏదో ఒక దగ్గర నా దగ్గరకు వచ్చిరబ్బా సాయం కావాలని మ్యాక్సిమం ట్రై చేస్తాను, మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇప్పుడు వాళ్ళు నా దగ్గర నీకు ఒక ప్రమాదం జరిగిందబ్బా, నీకు ఒక కష్టం వచ్చింది, నీ ఫోన్లో ఒక 1000 నంబర్లు ఉన్నాయి, నువ్వు నాకే చేస్తాను, ఎందుకు చేస్తాను?
చేస్తారని చేస్తాను,
చేస్తాను. వాళ్ళకి అట్లనే వస్తారు, వాళ్ళు అట్లనే వస్తారు. వాళ్ళు వచ్చి అన్నా మాకు ఇది అయింది. సపోజ్ ఒక నైట్ రాత్రి 12, 1 గంటకు నువ్వు చెప్పిన థర్డ్ పర్సన్ congress పార్టీ వాళ్ళ ఇంటి ముందు ఒక ఆటో డ్రైవర్ ఉంటాడు రాకేష్ అని. రాత్రి 12 గంటలకు ఫోన్ చేసి వాళ్ళ అన్నకి ప్లేట్లెట్లు 12,000 ఉంటే తీసుకెళ్ళి హాస్పిటల్ ముందు పెడితే 30,000 అడ్వాన్స్ కడితే నేను చేర్చుకుంటాను, నువ్వు చేర్చుకుని అన్నప్పుడు నువ్వు హాస్పిటల్ వాడికి ఫోన్ చేస్తావా చేయవా? హాస్పిటల్ వాడికి చేస్తాను నేను, చేయకుండా ఎందుకుంటా? లేదు లేదు నువ్వు పలానా లీడర్ ఇంటి ముందు ఉన్నావు నువ్వు పో అని చెప్తే కరెక్ట్ అవుతుందా?